అసలు విషయం ఏంటంటే, మనకు దేవుడిచ్చిన సంపూర్ణమైన మంచి మందిరానికి ఈరోజు పిల్లలకు త్వరగా వచ్చే లక్షణాలు లేవు. మరి మనం ఎలా మార్చబడగలుగుతాం? మోషే ఇశ్రాయేలుకి ఆజ్ఞలు ఇస్తాను రావయ్యా. ఎప్పుడు రాను ప్రభువా? రేపురా రేపురా అని వెళ్ళిపోయాడు యెహోవా. టైం చెప్పలా. వెంటనే మోషే పెందల కడే లేచి రెండు రాతి పలకలు పట్టుకుని సీనాయి పర్వతం మీదకి వెళ్ళి అక్కడ కూర్చున్న తర్వాత మేఘముల మీద యేసు ప్రభు యెహోవా దేవుడు వచ్చాడట. యెహోవా దేవుడు వచ్చాక వెళ్ళాడా? ఈయన వెళ్ళిన తర్వాత యెహోవా దేవుడు వచ్చాడా? వెళ్ళిన తర్వాత వచ్చాడు. అంటే ఆయన కంటే ముందుగా వచ్చి కూర్చున్నాడు ఇక్కడ. అదే ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చి అమ్మ రేపు ఎనిమిది గంటలకు ఇక్కడ ఉంటానంటే మీరేం చేస్తారు? ఆరున్నరకి ఆధార్ కార్డులు అట్టుకుని వచ్చేస్తారు. అరే పిల్లలారా, అందరికంటే గొప్ప దేవుడు మీకంటే ముందుగా వచ్చి ఇక్కడ నిలబడతాడు. ఆయనతో మాట్లాడుటకు పెందలకడే పరిగెత్తుకుని వచ్చుదుముగాక.